దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమాలకు అడ్డుకట్ట వేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమైపోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టిపోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, అల్లూరి పోలేరమ్మకు వేటను కోసేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, కావలి ప్రజా అండతో ముందుకు మనం పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా. అరే ఎస్సీ ఎస్టీ బీసీలము ఏకమైపోదమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా, బంజారా బిడ్డలకు భరోసా కల్పిద్దామా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా.
ఈ ఎలక్షన్లో గెలిపించాలని నా కోసం మీరందరూ ఇక్కడికి వచ్చినటువంటి దాన్ని మనసులో పెట్టుకుంటాను. తప్పకుండా మీరు చూపినటువంటి ప్రేమ అనురాగాలని ఎల్లప్పుడూ మర్చిపోనని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ గ్రామంలో ఒక పెద్ద సమస్య జరిగింది, మర్డర్ల వరకు జరిగినాయి, ఆత్మహత్యల వరకు జరిగినాయి.
ఒక మర్డర్ మన కార్యకర్త సురేష్ చనిపోయాడు మన ముసునూరు గడ్డ మీద. ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు మన కరుణాకర్ రూపంలో. ఈ గడ్డలో జరిగే అరాచకాలను అరికట్టడంలో కావ్య కృష్ణారెడ్డి ఇక నుంచి ఏ ఒక్క వ్యక్తి మీద ఈగ వాలినా కావ్య కృష్ణారెడ్డి ఆ ఇంటి ముందు ఉంటాడనేటువంటి విషయాన్ని మీ అందరికి కూడా మన చిన్నప్ప అన్న, మాల్యాద్రి, మిగతా నాయకులందరినీ కలుపుకుని ముందు ఉంటాడనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. ఇకపోతే మన ముసునూరు గడ్డలో మన పార్టీ వ్యవస్థాపకుడికి ఒక అన్యాయం జరిగింది. ఆ అన్యాయం జరిగినాడు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క కార్యకర్త కళ్ళమడి నీళ్లు పెట్టుకుని నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉన్న తరుణంలో పార్టీ అధినేతలందరూ వచ్చారు, సంఘీభావం చెప్పారు. ఈ సందర్భంగా మీకు అందరికీ నేను హామీ ఇస్తున్నా, బృందావన కాలనీ నుంచి పమిడి కాలేజీ అంత వరకు 4 లైన్స్ ఏర్పాటు చేసిన నాడు 4 కోడల సెంటర్లో ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని 4 కోడల సెంటర్లో ఎన్టీ రామారావుకి 4 లైన్స్ రోడ్డు పూర్తయిన తర్వాత అది చేసేది మనమే, అది చేపించేది నేనే, దాన్ని ఏర్పాటు చేసేది నేనే. ఆనాడు తెలుగుదేశం కార్యకర్తలు తలెత్తుకుని తిరిగే విధంగా, దమ్ము విరుచుకుని ఆనందించే విధంగా మీకు నేను ప్రోత్సహిస్తాను, ధైర్యాన్ని ఇస్తానని కూడా ఎన్టీ రామారావు విగ్రహం మొదటి దానికి సాక్ష్యం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రాంతం మీద నాకు ఆలోచన ఉంది, ఈ ప్రాంతం మీద ఒక అభిప్రాయం ఉంది, ఈ ప్రాంతం మీద ఒక కోరికలు ఉన్నాయి. తప్పకుండా తప్పకుండా ఈ ముసునూరు నాది, ఈ ముసునూరు నుంచి ఎమ్మెల్యేగా నేను గెలవబోతున్నా మీ అందరి ఆశీస్సులతో. మీ గెలుపు నా విజయానికి నాంది పలకబోతుంది. మీరు చూపించే ఆదరణ విజయ కేతాన్ని ఎగరించబోతుంది. ముసునూరు వాడు కావ్య కృష్ణారెడ్డి ఈరోజు ఎమ్మెల్యే కాబోతున్నాడంటే మీరు అందరూ కూడా ఈ ఊరు ఎమ్మెల్యే అందరూ ఎమ్మెల్యేలు అయినట్టే. ధైర్యంగా నా ఇంటికి రావచ్చు. అందరు పెద్దలు, రాజకీయ అనుభవం ఉన్నటువంటి శ్రీహరి నాయుడు గారు, యువ నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ కుమారుడు శశి ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా యువతను అందరినీ కూడా కలుపుకొని ఏ ఒక్క అభిప్రాయ భేదాన్ని రానియకుండా ఎవరైతే ఈ ఎలక్షన్లో కష్టపడతారో, ఈ ఎలక్షన్లో ఎవరైతే నా విజయం కోసం కృషి చేస్తారో వారి అందరినీ కూడా వర్కల రూపంలో, పార్టీ పదవుల రూపంలో, లేదంటే నామినేటెడ్ పదవుల రూపంలో, లేదా ఆర్థికంగా వెనుకబడ్డ వారికి ఆదుకునే దాంట్లో కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అండగా ఉంటారని మీకు అందరికీ కూడా హామీ ఇస్తూ, మీరందరూ కూడా ఒక్క నెల రోజుల పాటు ఎందుకంటే ఈ మూడు వార్డులు ఉన్నాయి, 14, 15, ట్రాక్ అవతల 16. నేను 16వ వార్డులోనే నేను ఈరోజు నివసిస్తున్నా. బాలకృష్ణ నగరం వరకు కూడా ఈరోజు 16వ వార్డు ఉంది. ఈ 4 వార్డులు కలిసి 8,200 ఓట్లు ఉన్నాయి. గతంలో ఈ 3 వార్డుల మీద మనం బాగా వెనకబడి ఉన్నాము. ఈ రోజు నేను పోటీ చేసి చిన్నపైన కష్టపడి ఇంతమంది మాల్యాద్రి లేదా వెంకట్రావు లేదా సుజాత లేదా బాలకోటయ్య లేదా వెంకటేశ్వర్లు ఇంకా ఉన్నటువంటి ఇంతమంది నాయకులు కలిసి మేము ఈ తాప పనిచేస్తే మేము ఈ ఊరు నుంచే కనీసం 3000 మెజార్టీని తెచ్చుకునే దానికి కార్యకర్తలందరూ కష్టపడండి అని కూడా మీకు ఈ సందర్భంగా నాకు తెలియదు. ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఈ ఒక్క గెలుపు నాకు ఇవ్వండి, ఈ ఒక్క మెజార్టీ నాకు చూపించండి, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటానని కూడా మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. తప్పకుండా ఒక్క నెల రోజులు కష్టపడితే 60 నెలలు మిమ్మల్ని నేను కాపాడుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకొక నిజాయితీగా మీకు ఒక మాట కూడా చెప్తున్నా. ముసునూరు గ్రామం ఇప్పటి వరకు రాజకీయాలకు సంబంధం లేకుండా ఈ గ్రామంలో ఎదిగాను కాబట్టి ఈ గ్రామంలో వ్యాపార రీత్యా వచ్చి ఇక్కడే కలిసి వచ్చి ఇక్కడే నివాసం ఏర్పరచుకుని ఈరోజు నేను కూడా స్థానికుడు అయ్యాను కాబట్టి ఈ ఊర్లో అందరితో బాగుండాలనే ఆలోచనతో నాకు ఆహ్వానించిన ఊరు ఇది. నేను పుట్టిన ఊరు బ్రాహ్మణ కాక అగ్రహారం అయితే నన్ను హక్కును చేర్చుకున్న ఊరు ముసునూరు కాబట్టి నేను ఇప్పటి వరకు రాజకీయాలకు దూరంగా ఉన్నది వాస్తవం. కాబట్టి నాకు ఈ గ్రామంలో అందరు బంధువులు ఉండొచ్చు, నాకు స్నేహితులు ఉండొచ్చు, కానీ మీకు అందరికీ ఒకే ఒక హామీ ఇస్తున్నా. మీ అందరి మనసుల్లో కూడా రకరకాల ఆలోచనలు ఉన్నాయి. ఎవరైతే నా గెలుపు కోసం ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీలో కండ వేసుకుని నా గెలుపులో మీతో కలిసి, చిన్నబ్బాయితో కలిసి, లింగల మాల్యాద్రితో కలిపి, మిగతా వెంకట్రావుతో కలిపి, మిగతా నాయకులతో అందరితో కలిసి, కిషోర్ రెడ్డితో కలిపి ఎవరైతే ముందుకొచ్చి మీతో కలిసి రాజకీయంలో పాలు పంచుకుని నన్ను గెలిపిస్తారో వాళ్ళని తప్ప ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ ఒక్కడిని కూడా నేను ఆదరించను అనే విషయాన్ని మీకు అందరికీ కూడా మళ్ళా మరొకసారి హామీ ఇస్తున్నా. ఎంతమంది వచ్చినా ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా ఏ ఒక్కరిని కూడా నా గెలుపుకు కాంక్షించిన వ్యక్తులు, నా గెలుపుకు తోడ్పడిన వ్యక్తులు, నేను గెలవటానికి ఇష్టపడిన వ్యక్తులు తర్వాత వస్తే ఎట్టి పరిస్థితుల్లో హక్కును చేర్చుకోనన్న విషయాన్ని మీకు అందరికీ హామీ ఇస్తూ ముసునూరు నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఒక్క నెల కష్టపడండి. 60 నెలల పాటు కోడి పిల్లల్ని కోడి రెక్కల కింద ఎలా దాచిపెట్టుకుని కాపాడుకుంటుందో అదే విధంగా మిమ్మల్ని కూడా కాపాడుకుంటాననే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, నాకు తండ్రి సమానమైనటువంటి శ్రీహరినాయుడు గారి ఆలోచనల మేరకు, ఈ ప్రాంతంలో ఉన్న మిగతా నాయకుల ఆలోచనల మేరకు అందరినీ కలుపుకొని అందరినీ కూడా సంఘటితం చేసుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి పాటుపడతానని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ముసునూరు నాయకులందరికీ, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you.